ఈ వృత్తిలో శరీరాన్ని మనసును మలినం చేసుకున్నాను. క్లేశలు బాధలు నన్ను ఆశ్రయించాయి. మానసికమైన క్లేశము, బాధలు. శరీరం అమ్ముకొని జీవించాను. ఎంత హేయమైన పని చేశాను. నీ శరీరం కొరకు కాముకులు అంటే వచ్చే విటులు ఎవరైతే ఉన్నారో వ్యసనపరులు, వాళ్ళు హీనులు, చరిత్రహీనులు వచ్చి ధనం వెదజల్లి నన్ను సర్వనాశనం చేశారు. ఎంత బుద్ధి తక్కువ దానినైపోయాను. ఈ శరీరంతో ధనం రతి సుఖం పొందుతూ నశించిపోయాను. ఛీ ఛీ ఎంత పని చేశాను అని ఆవిడ అనుకుంటుంది. నేను అంటలేదు, అది ఆవిడ అనుకున్న మాటలు. ఓకే, ఈ శరీరం ఒక కొంప, దీనికి ఎముకలు స్తంభాలు వాసాలు, ఈ శరీరంలో ఉన్న ఎముకలు. ఓకే, తర్వాత చర్మం పైకప్పు, రోమాలు కేశాలపై అలంకారాలు, రోమాలు కేశాలు జుట్టు అంతా కూడా పై అలంకారానికి మనకు వచ్చేది. దీనికి 9 వాకిళ్ళు, నవద్వారే పురేదేహి. ఈ వాకిళ్ల గుండా మలిన పదార్థాలు పోతూ ఉంటాయి, వ్యర్థ పదార్థాలు చేరుతూ ఉంటాయి. పనికిరానివన్నీ లోపలికి వస్తూ ఉంటాయి, నీ దగ్గర ఉపయోగించుకుని మిగిలిపోయినవన్నీ బయటికి వెళ్ళిపోతుంటాయి. రెండిటికి పనిచేస్తూ ఉంటాయి ఈ 9 వాకిళ్ళు. మలమూత్ర రక్తాదులు ఇందులో ఉంటాయి. నా వంటి హీనురాలు కాక మరెవరు ఈ శరీరాన్ని మలినాల కొంపను అతి ప్రియంగా చూసుకునేది? అంటే ఎవరైతే శరీరాన్ని ఆవిడలాగా అత్యంత ప్రేమగా ప్రియంగా చూసుకుంటున్నారో ఆ మలినాల కొంపని అంటుకుని ఉంటున్నారని చెప్తోంది ఆవిడ. తర్వాత అయ్యో ఈ నగరం ఎంత పవిత్రమైంది, ఎందుకంటే జనక మహారాజు ఉండేవాడు ఆ రాజ్యంలో. ఎంత పవిత్రమైంది. విదేహ నగరం జీవన్ముక్తుల నగరం, అంటే అందులో అందరూ కూడా బ్రహ్మజ్ఞానం తెలిసిన వాళ్ళు చాలామంది ఉండేవారు. పరమ వేదాంతుల జ్ఞాన భండాగారం, జ్ఞానఖని జనక మహారాజు రాజధాని. ఇంత మహానగరంలో నేనే కొలటను, మూర్ఖురాలను, దుష్టురాలను. నేనొక్కదానినే ఆత్మజ్ఞాన ప్రదాతయకు పరమాత్మను విడిచి అన్య కాములను చేర్చుకొని సుఖాలు అనుకొని దుఃఖాలను కౌగలించుకున్నాను. నేను ఎంత పతితనైపోయాను. ప్రభు దయామయుడు, క్షమిస్తాడు, శరణు వేడుకొంటాను. ప్రభువు పరమాత్మ నా హృదయంలో విరాజిల్లుతున్నాడు. నా హృదయంలోని వానిని నేటికి కనుగొనగలిగాను.
ఆ స్వామి సమస్త ప్రాణుల హితైభిలాషి, సృహున్మణి, ప్రియతమ బంధువు, స్వామి సర్వాంతర్యామి, పరమాత్మ పరమ ఆప్తుడు. ఇప్పుడు స్వామికి నా సర్వస్వం సమర్పించి ఆత్మసమర్పణతో స్వామిని చేరుకుంటాను. స్వామి పాదసేవ చేసి లక్ష్మీదేవి వలే పాదాల సరసన నిలుస్తాను. స్వామి నన్ను స్వీకరిస్తాడు. నమ్మకం అంటే గురువు మీద అటువంటి విశ్వాసం ఉన్నవాడే గురువుని చేరగలడు. అర్థమైందా? ఎవరి మీదైనా సరే విశ్వాసం లేనిదే ఏ పని మనకు ఫలించదు. ఏడుస్తూ వ్యవసాయం చేస్తే కాడి ఎడ్లు దొంగలు ఎత్తుకెళ్ళారని సామెత. అది అర్థమైందా? ఎంత పొరపాటు చేశాను? లౌకిక భోగభాగ్యాలు ఆశించి ధనికులను చేరి ఏం సుఖం పొందాను నేను? వారిచ్చిన సుఖ సంపద ఎంత? వారు అల్పులు, అల్ప సుఖాలు చూపి నన్ను దోచుకున్నారు. మళ్ళీ వాళ్ళని నిందిస్తోంది ఈవిడ. చూడండి ఎలా ఉంటుందో పరిస్థితి. వారు జీవన్మరణ చక్రంలో పడి నలిగిపోయేవారు. వాళ్ళ బతుకేమో చక్రంలో పడి తిరుగుతూ ఉంటారు జన్మ మరణాన్ని. వారు వారి సుఖం వారు చూసుకోలేని అల్పులు ఇతరులకేమి సుఖపెట్టగలరు? సుఖపెట్టువాడు ఒక్కడే, సర్వేశ్వరుడే సమర్థుడు. మనల్ని సుఖపెట్టడం చేయగలిగిన వాడు ఎవడన్నా ఉన్నాడు ఈ ప్రపంచంలో అంటే ఆయన పరమాత్మ మాత్రమే, ఇంకెవరు సుఖపెట్టలేరు. ఈ మనుష్యులే కాదు, దేవతలు సైతం ఇంతే. దేవతలు కూడా భోగాలతో భార్యలను సుఖపెట్టలేకపోయినారు. సో అక్కడ దేవతాలోకానికి వెళ్ళినా కూడా భార్య సతాయింపు మాత్రం తప్పదు. అది జాలేదు ఇది జాలేదని అక్కడ వాడికే తప్పదు, మనకెంత? మనకు కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, సర్వేశ్వరుడు ముందు సర్వురు అల్పులే. కాలప్రవాహంలో వీరందరూ కొట్టుకుపోయేవారే. నా ఏ పూర్వ పుణ్యవశంచేతనో విష్ణు భగవానుడు నన్ను అనుగ్రహించాడు. నేటికి దురాశ దూరమై వైరాగ్య భాగ్యోదయం కలిగింది నాకు. ఇది నాకు శుభోదయం. నా వైరాగ్యం నాకు పరమసుఖం ప్రసాదించుకాక, భగవానుడు కృప వహించుగాక, నన్ను కరుణించుగాక అని ఆ విధంగా ప్రార్థన చేసింది. నేను ఒక అదృష్టవంతురాలను, స్వామి కృపకు యోగ్యురాలను అయ్యాను. అంటే ఏమిటి? ఈ ప్రపంచంలో కనపడుతున్నవన్నీ అశాశ్వతము, ఇవి క్షణికమైనవి అనే జ్ఞానం నాలో కలిగింది కనుక నేను ఎంతో ఆ జ్ఞానం కలిగించిన పరమాత్మ నాకు ఎంతో గొప్ప ఇచ్చేశాడని చెప్తోంది. దుఃఖాలు కష్టాలు అనుభవించక వైరాగ్యం ఎలా ప్రాప్తిస్తుంది? ఇదమ్మా అందరూ తెలుసుకోవాల్సింది. నాకు ఓ బోల్డ్ కష్టం వచ్చేసింది, నాకు అట్లా అయిపోయింది ఇట్లా అయిపోయింది అని లేనివి ఊహించుకుని ఏడవడం ఒక హక్కుగా మారింది మనందరికీ. కానీ నిజమైనటువంటి దుఃఖము కష్టము రాందే నువ్వు భగవంతుని తెలుసుకోలేవు. అది వైరాగ్యం వలనే గృహబంధాలు తొలగిపోతాయి. అర్థమైందా? పెళ్ళాం లేకపోతే ప్రపంచం లేదు అనుకునే బుద్ధి ఎప్పుడు పోతుందంటే వైరాగ్యం వస్తే పోతుంది. అట్టాగే ఆడవాడికి కూడా ఈ శరీరానికి వచ్చాడు వీడు మొగుడు కింద, నా శరీరం లోపలే నా పరమాత్మ ఉన్నాడు, వాడు నిజభర్త, వాడి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలన్న భావంలో ఒక ఆవిడ రావాలి. ఇప్పుడు ఈవిడ వచ్చినట్టుగా. అర్థమైందా? అది పాయింట్. శాంతి వీచికలు స్పృశిస్తాయి, అప్పుడు నాకు ఆ చల్లటి గాలులు వచ్చి తగులుతాయి. భగవంతుని ఉపకారం నేను మరువలేను, అందుకు శిరసు వంచి నమస్కరిస్తాను. విషయ భోగ లంపటాలు దురాశామయ జీవన దారుణ హేళలు మాని మహావిష్ణు పాదాలు ఆశ్రయిస్తాను. నేను ఆ తప్పుడు విషయాలన్నీ వదిలేసుకుని మహావిష్ణు యొక్క పాదాలని నేను ఆశ్రయిస్తానని చెప్తాను. అంటే ఎప్పుడూ కూడా అత్యంత కష్టమైనటువంటి మనకి పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే మనం భగవంతుణ్ణి శరణు వేడతాం. వాణ్ణే ఆర్తుడు అంటారు.